బిజినెస్ మ్యాన్ ఉంటాడు కదా, విహారికి ఆపోజిట్ అతను చాలా బిజీగా ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. అతని గురించి కనుక్కోవటానికి లక్ష్మి, చారుకేశవ ఇద్దరు అక్కడికి మారు వేషంలో అంటే ముస్లిం గెటప్లో అక్కడికి వచ్చేస్తారు. లక్ష్మి బురకా వేసుకొని వస్తుంది. చారుకేశవ ఇద్దరు కూడా అక్కడికి వచ్చేస్తారు. వచ్చిన తర్వాత అతను మాట్లాడుతూ ఉంటాడు. ఆ రత్న ఏదో మాట్లాడుతున్నాడమ్మా, అతని చూస్తుంటే ఏదో పెద్ద స్కెచ్ వేస్తున్నట్టుగా అనిపిస్తుంది నాకు అని చారుకేశవ అంటాడు. నాకు అలాగే అనిపిస్తుంది బాబాయ్ అని అంటూ ఇద్దరు చూస్తూ ఉంటారు. వాళ్ళ మాటలు ఏమీ మనకి వినిపించట్లేదే, ఇప్పుడు ఎలా అని అంటూ ఉంటే చూద్దాం బాబాయ్, కాసేపు చూస్తే మనకి అర్థమవుతుంది అని అంటే సరే అని చెప్పి ఇద్దరు అలా వెయిట్ చేసి చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే ఇక్కడేమో విహారీ ఇంట్లో హాల్లో కూర్చొని ఉంటాడు. విహారీ దగ్గరికి అప్పుడే అక్కడికి అందరూ వచ్చేస్తారు. అప్పటికే అంబిక అతనితో చేతులు కలిపి విహారీ ఏం చేస్తున్నాడు, ఆ ఎలక్షన్స్ గురించి మొత్తం ఇన్ఫర్మేషన్ ఇస్తాను అని చెప్పి అంబిక రత్నతో చేతులు కలిపి వస్తుంది కదా. ఆ విషయాల గురించి ఇంకా అంబిక ఆలోచిస్తూ ఉంటుంది. విహారీ ఏం స్టెప్ వేసుకుంటున్నాడో ఏం చేస్తాడో తెలుసుకోవాలి అని చెప్పి అంబిక అనుకుంటూ ఉంటుంది. ఆ తర్వాత విహారీ ఇలా అంటూ ఉంటాడు, అది అని ఒకటి కూర్చొని కాఫీ తాగుతూ ఉండగా పద్మాక్షి అందరూ అక్కడికి వస్తారు. వచ్చేసి విహారీ ఏంటి ఈరోజు ఆఫీస్కి వెళ్ళలేదా అని అంటూ అంబిక అడిగితే లేదు వెళ్ళలేదు అత్తయ్య అని అంటే అప్పుడు పద్మాక్షి ఎందుకు వెళ్ళలేదు విహారీ అంటే అంబిక అంటుంది, ఈ మధ్య విహారీ సరిగా ఆఫీస్కి వెళ్ళట్లేదు, ఇంటి దగ్గరే ఉంటున్నాడు ఎక్కువ అని అంటే ఇక అప్పుడే విహారీ ఇలా అంటాడు, ఆఫీస్కి వెళ్ళి ఏం చేస్తామత్తయ్య, కొన్ని పనులున్నాయి చేయాల్సినవి, వాటి గురించి నేను ఇక్కడే ఉండిపోతున్నాను అని అంటూ చెప్పటంతో ఓ అవునా అని అంటూ, అయినా విహారీ నువ్వు ఈ మధ్య ఏదో కొత్తగా చేస్తున్నట్టుగా మాకు తెలుస్తుంది, ఇన్ఫర్మేషన్ వచ్చింది, ఏం చేస్తున్నావేంటి అని అంటే అది అత్తయ్య నేను ఎలక్షన్స్ గురించి దాంట్లో పార్టిసిపేట్ చేయాలి అనుకుంటున్నాను, దాని గురించే కొంచెం ప్రాసెస్లో ఉన్నాను అని అంటే ఇక అప్పుడే పద్మాక్షి ఇలా అంటుంది, మన బిజినెస్ ఏంటి, నువ్వు చేస్తున్నదేంటి విహారీ, మనకు ఇంత పెద్ద బిజినెస్ ఉండగా నువ్వు ఇప్పుడు ఆ ఎలక్షన్స్ అని అలాంటి పనులు చేయటం ఎందుకు, అవి అవసరం లేదు కదా విహారీ అని పద్మాక్షి అంటుంది. ఇక వెంటనే విహారీ ఇలా అంటాడు, అవును నిజానికి అవన్నీ అవసరం లేదు, కానీ ఈ రోజుల్లో మంచి పని చేయాలి కదా అత్తయ్య అంటే మనకి ఇంత డబ్బు ఇంత ఆస్తి ఉన్నాయి, ఇవన్నీ ఉండగా నువ్వు మళ్ళీ అలా చేయటం ఎందుకు విహారీ, ఇది సరిపోదా నీకు అంటే లేదు నేను చేస్తుంది డబ్బు కోసం కాదత్తయ్య, నలుగురికి మంచి చేయటం కోసం. అలా మనం ఎలక్షన్స్లో ఉంటే కానీ మనకి నలుగురికి చేసే మంచి పని గురించి వాళ్ళు మనల్ని గుర్తుపెట్టుకుంటారు. ఇలా మనం సంపాదించి ఎంత పంచిపోయినా మన గురించి ఎవరికీ తెలియదు. కనీసం మనం ఇలా గెలిస్తేనే మన గురించి మనం చేసే మంచి పని నలుగురికి తెలిసి మన గురించి గొప్పగా మాట్లాడుకుంటారు.
కనీసం ఆ పుణ్యమైనా వస్తుందని అని విహారీ అంటే అప్పుడే యమున ఇలా అంటుంది, అవును విహారీ చెప్పింది నిజమే, మనకి పుణ్యం వస్తే అది చాలు, అంతేకాని ఇలా ఇలా ఎంత డబ్బు సంపాదించినా ఏం లాభం, మనం చేసే మంచికి మంచి ఎదురు రాకపోయినా కనీసం పాపాలు తగలకుండా మనం సంతోషంగా ఉంటే అంతే చాలు, ఆ పుణ్యం వస్తే చాలు అని యమున అంటుంది. అంతలో అవును లక్ష్మిని కాఫీ తీసుకురమ్మని చెప్పు అని అంటే అనేసరికి సహస్ర లక్ష్మి ఇంట్లో లేదు అని అంటూ చెప్తుంది. ఆ మాట వినేసరికి ఏంటి లక్ష్మి ఇంట్లో లేదా అని అంటూ విహారీ అంటాడు. ఏంటి విహారీ, నీకు చెప్పకుండా నీ పార్ట్నర్ లక్ష్మి ఎక్కడికి వెళ్ళింది, నీకు చెప్పకుండానే వెళ్ళిపోతుందా అలా అని అంబిక అంటుంది. అప్పుడే పద్మాక్షి అవును విహారీ, నీకు చెప్పకుండా అలా ఎలా వెళ్తుంది, కనీసం మేమెవ్వరం తనకి కనిపించకపోయినా సరే నువ్వైతే తనకి అసలు పోరాడతావు కదా, నీకైనా చెప్పాలి కదా అని పద్మాక్షి అంటుంది. విహారీ ఇలా అంటాడు, అది నాకు కూడా తెలీదు, ఏదైనా ఇంపార్టెంట్ వర్క్ ఉంటేనే తను అలా వెళ్తుంది అంటే ఇక్కడ ఏం రాజకార్యాలు ఎలాగ పెడుతుందో ఏంటో అని అంటూ పద్మాక్షి అంటుంది. అంబిక వెంటనే ఆ రత్న గారికి ఫోన్ చేసి చెప్పాలి, ఒకవేళ లక్ష్మి వాడి ప్లాన్ ఏమైనా తెలుసుకోవటానికి వెళ్ళిందేమో అని అంబిక బయటికి వస్తుంది. ఇక విహారీ వెంటనే ఫోన్ చేస్తూ ఉంటాడు. అంబిక లక్ష్మికి విహారీ ఫోన్ చేస్తున్నాడని కాసేపు వెయిట్ చేస్తుంది. విహారీ నేను ఇప్పుడే ఫోన్ చేస్తున్నానని ఫోన్ చేస్తే లక్ష్మి ఫోన్ లిఫ్ట్ చేయదు. లక్ష్మి అక్కడ ఆ రత్న వాళ్ళ దగ్గర చూస్తూ ఉంటుంది, అబ్జర్వేషన్లో ఉంటారు, ఫోన్ లిఫ్ట్ చేయదు. అప్పుడు విహారీ అయ్యో లక్ష్మి ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు అని అంటూ చెప్తాడు. చెప్పేసరికి అదేంటి నీ ఫోన్ లిఫ్ట్ చేయనంత బిజీగా ఉంటుందా తను అని తిడుతుంది పద్మాక్షి. ఇక వెంటనే విహారీ అక్కడ ఇంకా లక్ష్మి ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు, ఏం బిజీగా ఉందో ఏంటో అంటే తను బిజీగా ఉండుందా, అసలు ఏం చేస్తుందో అది తెలుసుకోవాలి అని పక్కకి వెళ్ళిపోయి రత్నకి ఫోన్ చేస్తుంది. అంబిక ఫోన్ చేస్తే హలో చెప్పండి మేడం అని అంటూ మాట్లాడతాడు. అయితే లక్ష్మి అని నీ దగ్గరికి వచ్చిందా, అక్కడ ఏమైనా చుట్టుపక్కల ఉందా చూసుకో, నువ్వు చేసే ప్లాన్ని తెలుసుకోవటానికి ఏమైనా వచ్చిందేమో అని నాకు అనిపిస్తుంది అని అంబిక అంటే అంత ఛాన్స్ లేదు, ఇక్కడికి వచ్చిందంటే ప్రాణాలతో బయటపడదు, నా చుట్టూ చాలా ఉంది, నా చుట్టూ ఉన్న వాళ్ళు ఎవరొక్కరు కూడా తనని బ్రతకనివ్వరు అని అంటూ చెప్తాడు. సరే జాగ్రత్త, అది ఇంట్లో లేదు, విహారీ ఫోన్ చేస్తే కూడా లిఫ్ట్ చేయట్లేదు అంటే నాకు డౌట్ వచ్చి నీకు ఫోన్ చేశాను, ఒకవేళ మీరు అక్కడ అది కానీ కనిపిస్తే చంపేసేయండి అని అంబిక అంటే సరే అలాగే మేము చూసుకుంటామని ఫోన్ పెట్టేస్తాడు. అంబిక సీరియస్గా ఆలోచిస్తూ ఇది ఎక్కడికి వెళ్ళుంటుంది, విహారీ ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు అంటే ఇది ఏదో చేస్తుందని అంబిక అనుకుంటుంది. ఆ తర్వాత అక్కడి నుంచి లోపలికి వచ్చేస్తుంది. లక్ష్మి చారుకేశవ ఇద్దరు అక్కడ చూస్తూ ఉంటారు. అంతలో ఫారినర్ ఒక అతను వచ్చి రత్నతో మాట్లాడుతూ ఉంటాడు. ఏమీ వినిపించట్లేదు బాబాయ్, నాకు తెలిసి వీళ్ళు అదే స్కామ్ చేస్తున్నట్టుగా అనిపిస్తుంది నాకు అని లక్ష్మి అంటుంది. మరి ఇప్పుడు ఎలా అమ్మ వినటం అని అంటే వీడియో తీసినా అందులో కూడా వినిపించదు, నేను దగ్గరికి వెళ్ళి వింటాను బాబాయ్ అంటే చారుకేశవ వద్దమ్మా, వాడికి దొరికితే ప్రాణాలు తీస్తాడు, వద్దు అని అంటే, లేదు బాబాయ్ నేను తీస్తానుండు అని కారు చాటుగా వెళ్ళిపోయి వీడియో తీసి వాళ్ళ మాటలు కూడా వినిపిస్తూ ఉంటాయి. లక్ష్మికి వింటూ ఉంటుంది. ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక అక్కడ మాటలు విని వీడియో తీసిన తర్వాత అతను ఫారినర్తో మాట్లాడేశాక అతను వెళ్ళిపోతాడు ఫారినర్. అలా అతను వెళ్ళిపోయిన తర్వాత ఇక లక్ష్మి ఇలా పక్కకి జరగకపోతే సౌండ్ వస్తుంది కారుకి తగిలి. రేయ్ అక్కడెవరో ఉన్నట్టున్నారు చూడండి రా అని అంటే అతని మనుషులు వెళ్ళి చూస్తూ ఉంటారు. ఒక్కసారిగా చారుకేశవ టెన్షన్ పడుతూ ఉంటాడు. లక్ష్మి అక్కడే చాటుగా దక్కుని ఉంటుంది. అటుపక్కనే అతను వెళ్తూ ఉంటాడు. ఇంకా చారుకేశవ టెన్షన్ పడుతూ ఉంటాడు. ఒక్కసారిగా లక్ష్మిని ఇంకా అలా లక్ష్మి అక్కడ నుంచి పారి పక్కకి తీసుకొచ్చేస్తాడు. అతను అక్కడే ఉంటాడు. మొత్తం అంతా చూసి అన్న ఇక్కడ ఎవరు లేరన్నా అని అంటాడు. సరే వచ్చేసేయ్ అని అంటూ ఇంకా అతను చెప్తాడు. అప్పుడు లక్ష్మి చారుకేశవ పక్కకు వచ్చేస్తారు. ఏంటమ్మా కొంచెం అయితే తప్పించుకున్నావు, లేదంటే చూడు ఇప్పుడు ఎంత పెద్ద ప్రమాదం జరిగేదో, అంటే నువ్వు ఉండగా నాకేమవుతుంది బాబాయ్ అని లక్ష్మి అంటుంది. ఆ తర్వాత ఇంకా పద విహారికి చెప్పకుండా వచ్చాం, ఇంట్లో ఎదురు చూస్తూ ఉంటారంటే అవును బాబాయ్ పద అని ఇద్దరు వచ్చేస్తారు ఇంటికి. ఇక విహారి అటు ఇటు తిరుగుతూ లక్ష్మి ఏంటి నాకు చెప్పకుండా ఎక్కడికి వెళ్ళిపోయిందో తెలియట్లేదే అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే విహారి అటు ఇటు తిరుగుతూ ఏం చేయాలి అని అనుకుంటూ ఉంటాడు. ఇక వెంటనే లక్ష్మి అలా ఆ చారుకేశవ ఇద్దరు ఇంటికి కారులో వచ్చేస్తారు. రావటంతో విహారీ బయటే ఉంటాడు. బాబాయ్ విహారీ గారు బయటే ఉన్నారు, ఇప్పుడు ఏం జరుగుతుందో ఏం చెప్పాలి అని అంటే నేనున్నాను కదా నేను కవర్ చేస్తా పద అని ఇద్దరు వచ్చేస్తారు. రాగానే ఇక అప్పుడు విహారీ చూసి ఏంటి లక్ష్మి ఎక్కడికి వెళ్ళారు అంటే లక్ష్మి తడపడుతూ ఉంటే చారుకేశవ ఏంటమ్మా ఆలోచిస్తావు, ఆఫీస్కి వెళ్ళానని చెప్పటానికి ఇంత కంగారు పడితే ఎలా చెప్పు అంటే ఆఫీస్కి వెళ్ళారా, నాకు చెప్పకుండా ఎందుకు వెళ్ళారు, నేను ఫోన్ చేసినా లిఫ్ట్ చేయట్లేదు అని విహారీ అంటాడు. ఇక అప్పుడే ఇంకా వేరే ఇలా పనుంది వెళ్ళామని చారుకేశవ కవర్ చేసి చెప్తాడు. అవును అని లక్ష్మి చెప్తుంది. ఇంకా అంతలో నీకోసం ఎప్పటి నుంచి టెన్షన్ పడుతున్నానో తెలుసా, ఎంతసేపు నుంచి ఎదురు చూస్తున్నానో తెలుసా అని విహారీ అంటాడు. అప్పుడే వెనక నుంచి ప్రకాష్ వచ్చి అవునవును నేను నీకోసం చాలాసేపు నుంచి ఎదురు చూస్తున్నాను, అసలు ఎక్కడికి వెళ్ళావు చెప్పకుండా అని ప్రకాష్ అంటాడు. ఒక్కసారిగా విహారీ కోపంగా వెనక్కి తిరిగి చూసి ఏంట్రా ఎక్కువ మాట్లాడుతున్నావు అని అరుస్తాడు. నేనేమన్నా విహారీ, లక్ష్మి లేదు కదా తన గురించే మాట్లాడుతున్నాను అంతే అని అంటే రే నువ్వు ఎక్కువ చేసావంటే నేను చంపేస్తాను రా అని విహారీ అంటాడు. ఇక ప్రకాష్ని ఇలా ఇలా విడిపించిన తర్వాత ఇక విహారీ సీరియస్గా చూస్తూ ఉంటాడు. ఇక నువ్వు ఇంకొకసారి ఇలా చేస్తే చంపుతాని అంటాడు. అంతలో లక్ష్మి అలాగే చారుకేశవ ఇద్దరు లోపలికి వెళ్ళిపోతారు. ఇంకా విహారీ దగ్గర నుంచి ప్రకాష్ కూడా వెళ్ళిపోతాడు. ఆ తర్వాత విహారీ ఇక అలాగే లక్ష్మి చారుకేశవ ఇంట్లోకి వెళ్ళాక వాళ్ళందరూ కలిసి మాట్లాడుకొని ప్లాన్ చేస్తూ ఉంటారు. అసలు ఏం చేద్దాం ఎలా చేద్దాం అసలు అని అన్ని రకాలుగా ఆలోచిస్తూ ఉంటారు. వసుధ, పండు, చారుకేశవ, లక్ష్మి అందరూ కూడా ఆలోచిస్తూ ఉంటారు. ఆ తర్వాత ఇంకా విహారీ లేనప్పుడు ఇంకా వాళ్ళు ప్లాన్ చేసుకున్న ప్రకారంగా 7 అయిందని చెప్పి లక్ష్మి వెళ్ళపోతే ప్రకాష్ అడ్డంగా వస్తాడు. ఇక లక్ష్మికి ఇలా అడ్డుగా నిలబడుతూ ఉంటాడు. ఇటు వెళ్తే ఇటు, అటు వెళ్తే అటు. లక్ష్మి వెనకాల వెళ్తూ ఉంటే లక్ష్మి ఏ తప్పుకో, నా చేతుల్లో నువ్వు చస్తావు అని అంటే నేను అలా తప్పుకోను, నీతోనే ఉంటాను అని ఇలా పిచ్చిగా మాట్లాడుతూ ఉంటాడు. ఇక అప్పుడే లక్ష్మి కొట్టబోతే లక్ష్మి చెయ్యి పట్టుకొని గట్టిగా నెట్టేస్తాడు ప్రకాష్.
ఏయ్ ఏంటే?
ఇక నన్నే కొట్టాలని చూస్తావా, నిన్ను ఊరికే వదిలిపెట్టనే, ఆ విహారి గడి అండ చూసుకొని నన్ను ఏదేదో డిస్టర్బ్ చేస్తున్నావు, నన్ను ఏదేదో అనేస్తున్నావు, ఊరికే వదిలిపెడతాను అనుకుంటున్నావా, నిన్ను అంత ఈజీగా వదిలిపెట్టనే అని అంటూ ప్రకాష్ లక్ష్మిని ఇలా చేయి చేసుకుంటూ ఉంటాడు. ఇంకా చెయ్యి ఇలా నలిపిస్తూ ఉంటాడు. అంత విహారీ వచ్చేసి కోపంగా ప్రకాష్ చెయ్యి విరిచేస్తూ ఉంటాడు. వదలరా ప్రకాష్ ఇలా అరుస్తూ ఉంటాడు. విహారీ వదలరా వదలరా అని అయినా సరే విహారీ వదలడు. పీక పట్టుకొని నెక్కేస్తూ చంపేస్తానరా నేను, లక్ష్మి చెయ్యి పట్టుకుంటావా, లక్ష్మిని బెదిరించేస్తావా అని అంటూ బెదిరిస్తాడు. అప్పుడే ఇంకా లక్ష్మి వదిలేంటి విహారీ గారు, చచ్చిపోతాడు వాడు అంటే చావని లక్ష్మి, ఇలాంటి విధవ చావాలి, చూడు నువ్వు నేను ఇన్ని కష్టాలు పడటానికి కారణం వీడే కదా, వీడు బ్రతికుండే ఏంటి ప్రయోజనం, వీడు చచ్చిపోవాలి అని అంటాడు విహారీ. అలా అనేసి గొంతు పట్టి నొక్కేస్తూ ఉంటాడు. ఇక అప్పుడే లక్ష్మి విహారీ గారు వదలండి, విహారీ గారు వదలండి అని గట్టిగా తోసేస్తుంది. ఇక అలా లక్ష్మి, విహారీ అలాగే ప్రకాష్ ముగ్గురు సీరియస్గా ఉంటారు.